Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరుకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక అనే ప్రోడక్ట్లు అయితే లభిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, దాన్ని కాల్ చేసి మీకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Ten rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. Two thirty rupees Kalakada fifteen K G box top rate. Next Kolar విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to two fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two eighty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.